Pan India star Prabhas నటిస్తున్న kalki two eight nine eight A D cinema ట్రైలర్కి ముహూర్తం ఫిక్స్ అయింది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వంటి దిగ్గజ నటులు ఉన్న ఈ చిత్రం జూన్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ప్రభాస్, నాగ్ అశ్విన్ కాంబోలో వస్తున్న పాన్ ఇండియా చిత్రం kalki two eight nine eight ఏడీపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ చిత్రం విడుదల కోసం ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు కూడా. ఈ సైన్స్ ఫిక్షన్ మూవీలో బాలీవుడ్ లెజెండ్ అమితాబ్ బచ్చన్ ashwathama పాత్రలో నటించారు. అలానే విశ్వ నటుడు అయిన కమల్ హాసన్ కూడా ఓ కీలక పాత్రలో కనిపించబోతున్నారు. అయితే తాజాగా కల్కి ట్రైలర్పై మూవీ టీం అప్డేట్ ఒకటి ఇచ్చింది. Kalki two eight nine eight A D theatrical ట్రైలర్ను June పదిన విడుదల చేయనట్లు చిత్ర నిర్మాతలు కూడా సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. ఈ అనౌన్స్మెంట్తో పాటు ప్రభాస్ పోస్టర్ను కూడా రిలీజ్ చేసేశారు. ఈ పోస్టర్ చూస్తుంటే సినిమాలో యాక్షన్ సీక్వెన్స్లు అదిరిపోతాయని అనిపిస్తుంది. ఈ చిత్రంలో దీపికా పదుకొనే, దిశా పటాని, బ్రహ్మానందం, రాజేంద్ర ప్రసాద్ వంటి స్టార్ కాస్టింగ్ ఉంది. ప్రతిష్టాత్మకమైన వైజయంతి మూవీస్ బ్యానర్పై అశ్విని దత్ ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ చివరి దశలో ఉన్న ఈ చిత్రం జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. సంతోష్ నారాయణ్ ఈ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నారు. ఇక ఈ సినిమా ప్రమోషన్స్ను పెద్ద ఎత్తున చేస్తుంది మూవీ టీం. ఇప్పటికే బుజ్జి పాత్రను పరిచయం చేస్తూ ఇటీవల రామోజీ ఫిల్మ్ సిటీలో భారీ ఈవెంట్ను చేసిన సంగతి తెలిసిందే. బుజ్జి గ్లిమ్స్ కూడా ఫ్యాన్స్ను ఫిదా చేసింది. దీనికి తోడు ఇటీవల bujji and bhairava పేరుతో ఓటీటీలో ఈ యానిమేషన్ సిరీస్ను కూడా రిలీజ్ చేశారు. అమెజాన్ ప్రైమ్లో ఈ వీడియో స్ట్రీమింగ్ అవుతుంది. అలానే అంతకు ముందు రిలీజ్ చేసిన ashwathama గ్లిమ్స్ కూడా ఆడియన్స్కి బాగా రీచ్ అయింది. ఈ పాత్రలో అమితాబ్ బచ్చన్ అద్భుతంగా కనిపించారు. ఇక మిగిలిన పాత్రలను కూడా పరిచయం చేస్తూ త్వరలోనే గ్లిమ్స్ రిలీజ్ చేసే అవకాశం కూడా ఉంది. ప్రస్తుతం షూటింగ్తో పాటు పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా చేపడుతుంది మూవీ టీం. ఇండియన్ సినిమా చరిత్రలోనే అలానే చిత్రం ఇప్పటి వరకు రాలేదని మూవీ టీం కూడా చాలా గొప్పగా చెబుతుంది. థియేటర్లో ఆడియన్స్కి ఓ స్పెషల్ అనుభూతిని ఈ సినిమా ఇస్తుందని కూడా చెబుతున్నారు. ముఖ్యంగా సినిమాలో గ్రాఫిక్స్కి ఎక్కువ శాతం ప్రాధాన్యం ఉంది. ఇప్పటికే అంతర్జాతీయ స్థాయి నిపుణులతో ఈ విఎఫ్ఎక్స్ పనులు చేయించారు. ఖచ్చితంగా సినిమా బాక్సాఫీస్ను షేక్ చేస్తుందని డార్లింగ్ ఫ్యాన్స్ కూడా నమ్మకంగా ఉన్నారు.